పోలవరం జిల్లా అడ్డతీగల మండలం రాయపల్లిలో జరిగిన జనవరి ఒకటిన డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఫ్లెక్సీని వైసీపీ నేతలు దగ్ధం చేశారు. జనసేన నాయకులు ఈ విధంగా ఆరోపించారు. రంపచోడవరం జనసేన ఇన్ఛార్జ్ రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రాయపల్లిలో మరో ఫ్లెక్సీని ఏర్పాటు చేసి పాలాభిషేకం నిర్వహించారు. ఫ్లెక్సీని దగ్ధం చేసిన నిందితులను తక్షణమే అరెస్ట్ చేయాలని పోలీసులను కోరారు. నిర్లక్ష్యం వహిస్తే ఆందోళనను ఉద్రిక్తం చేస్తామని హెచ్చరించారు. అయితే ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కుప్పాల జయరాం, సాయి, పల్లాల రవి, పాపోలు శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కాళ్లతో తొక్కి విధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న జనసేన కార్యకర్తలు కొంతమంది అడ్డుకోవడానికి ప్రయత్నించినప్పటికీ ఎవరూ కూడా పట్టించుకోకుండా వాళ్ళను కూడా బెదిరించి చేయడం జరిగింది ఇదంతా. తర్వాత ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు జనవరి ఒకటో తారీఖున పోలీస్ స్టేషన్కి వెళ్ళి మన జనసేన కార్యకర్తలు కంప్లైంట్ ఇవ్వగా ఎస్ఐ కానీ మిగిలిన ఎవరూ కూడా ఈ విషయాన్ని పట్టించుకోకుండా వారి మీద ఎలాంటి కేసులు నమోదు చేయకుండా ఈ రోజుకి వారు గ్రామంలోనే తిరుగుతూ ఉన్నారు. దీనికి నిరసనగా మేము ఏ ప్రాంతం